తిరుమల srivari భక్తులకు తిలకధారణ కార్యక్రమాన్ని ttd ఈవో శ్యామలరావు శుక్రవారం ప్రారంభించారు. తిరుమల ఏటీసీ సర్కిల్ వద్ద ఈవోకు భక్తులకు srivari సేవకులు తిలకధారణ చేశారు.
ఈ సందర్భంగా ఈవో మీడియాతో మాట్లాడుతూ తిరుమలలో భక్తులకు తిలక ధారణ కార్యక్రమాన్ని ప్రారంభించడం చాలా సంతోషంగా ఉందని తెలిపారు. srivari సేవకులు తిరుమలలోని ఏటీసీ, సుపథం, శ్రీ వరాహస్వామి ఆలయం, కళ్యాణకట్ట, వైకుంఠం సి వన్ మరియు వైకుంఠం టూ రెండు వద్ద నిరంతరాయంగా తిలకధారణ చేస్తారని తెలిపారు. ఈ కార్యక్రమంలో ttd అదనపు E O C H Venkaiah Chowdary, J E O Veerabrahmam, C V S O Sridhar, C P R O doctor T Ravi, P R O F A C Kumari, P Neelima, ఇతర అధికారులు, భక్తులు పాల్గొన్నారు.
చాలా సంవత్సరాల తర్వాత తిరునామధారణ కార్యక్రమం మళ్ళీ తిరుమలలో భక్తుల కోసం ప్రారంభించ ప్రారంభించడం చాలా ఆనందంగా ఉంది. ఇది ప్రథమంగా ఐదు లొకేషన్స్లో ఇది చేయడం జరుగుతుంది. A T C circle, Supatham, Varahaswamy temple, K K C, V Q C one and two ఈ ప్లేసెస్లో, ఈ ప్రాంతాల్లో మనము స్టార్ట్ చేస్తున్నాము ఈరోజు. అలాగే దీన్ని కంటిన్యూ చేస్తూ అలాగే ఇంకా వివిధ ప్రాంతాల్లో కూడా దీన్ని విస్తరింపజేసి srivari సేవకుల ద్వారా రెండు షిఫ్టుల్లో ఇది చేయడం అనేది జరుగుతుంది. ఇది కంటిన్యూస్గా ఈ కార్యక్రమాన్ని మేము నిర్వహిస్తాం.